పిల్లలకైనా పెద్దవాళ్ళ కోసమైనా ఈజీగా చేసుకునే బ్రెడ్ సాండ్విచ్ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక్కటి తింటే చాలు కడుపు ఫుల్గా అనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. ముందుగా బంగాళదుంపల్ని ముక్కలుగా కట్ చేసుకొని మెత్తగా ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు మెత్తగా మగ్గించుకోండి. ఈలోపు ఉడికించుకున్న బంగాళదుంపల పైన పొట్టు తీసేసుకొని ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకోండి. ఉల్లిపాయలు మెత్తగా మగ్గిన తర్వాత స్మాష్ చేసుకున్న పొటాటో మిక్స్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ సరిపోతే కొంచెం వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని దగ్గరగా ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రీన్ చట్నీ కోసం జార్లోకి పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, నిమ్మరసం, సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు బ్రెడ్స్ తీసుకొని ఒకవైపు గ్రీన్ చట్నీ, ఒకవైపు టమాటో కెచప్ అప్లై చేసుకొని ఉడికించుకున్న ఆలు స్టఫ్ కూడా పెట్టుకొని రెండు బ్రెడ్స్ ఇలా క్లోజ్ చేసుకొని పెనం పైన కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఈ విధంగా బ్రెడ్ ని రెండు వైపులా టోస్ట్ చేసుకుంటే చాలా టేస్టీగా వెజ్ బ్రెడ్ సాండ్విచ్ రెడీ. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.